అందరికీ నమస్కారం. నా పేరు Vishwam master, life coach, manifestation coach. ఈ వీడియోలో ఇప్పటిదాకా మనం యూనివర్స్ గురించి తెలుసుకుంటున్నాం, యూనివర్స్ గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. యూనివర్స్ ఎలా పనిచేస్తుంది, యూనివర్స్ నుంచి మనకి ఏమొస్తుంది, యూనివర్స్కి మనం ఎలా పంపించాలి, మనం ఏదైనా అడగొచ్చు, ఎలా అడగాలి అనే అన్ని విషయాల్ని మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియోలో యూనివర్స్కి అన్నీ పంపిస్తున్నాం సార్, యూనివర్స్కి రాయమన్నారు, రాస్తున్నాం, పొద్దున్నే లేస్తున్నాం, మెడిటేషన్ చేస్తున్నాం, పాజిటివ్గా ఉంటున్నాం, పాజిటివ్ పీపుల్తో కలుస్తున్నాం, ఇలా రకరకాలుగా మీకు ఇప్పటికే ఒక అవగాహన వచ్చింది కదా, మీరు బిలీవ్ చేశారు. మరి మాకు ఎట్లా వస్తుందండి, ఏ రూపంలో వస్తుంది? నేను ఒక జాబ్ అడిగాను, ఒక బిజినెస్ అడిగాను, ఒక లైఫ్ పార్ట్నర్ని అడిగాను, ఇలా క్వాలిటీస్ ఉండాలని. మరి అవన్నీ నా దగ్గరికి ఎప్పుడు వస్తాయి? నేను ఒక పొజిషన్ అడిగాను, ఇవన్నీ ఎలా వస్తాయి, ఎప్పుడు రీచ్ అవుతాను నేను, దీనికి ఏమైనా టైం ఉందా అని మీరు అనుకోవచ్చు. ఎస్, ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక పెద్ద కంపెనీలో జాబ్ అడిగాను, నాకు ఒక చిన్న కంపెనీలో జాబ్ వచ్చింది, అది రాలేదు. డిసప్పాయింట్ అవ్వకూడదు my dear friend, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మరి యూనివర్స్ నేను అది అడిగితే అది ఇస్తుంది అన్నారు కదా మాస్టర్, ఎందుకు ఇవ్వలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యూనివర్స్కి మీ గురించి మీకన్నా కూడా యూనివర్స్కి ఎక్కువ తెలుసు. అర్థమవుందా? జస్ట్ లైక్ మీ పేరెంట్స్కి మీకన్నా ఎక్కువ తెలుసు, ఎందుకంటే మిమ్మల్ని కని పెంచింది వాళ్ళు. మీరు ఎలా బిహేవ్ చేస్తారు, మీ క్యారెక్టర్ ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా. అందుకే మీరు ఏదైనా అడిగితే కొన్ని వాళ్ళు ఇవ్వరు, కొన్ని మాత్రమే ఇస్తారు. అలాగే యూనివర్స్ మనందరికీ పేరెంట్. మనకేం కావాలో యూనివర్స్కి తెలిసినంత ఎవరికి తెలియదు. This is the secret. చాలామంది ఏమనుకుంటున్నారు, నేను ఏది అడిగినా ఇచ్చేస్తుంది అనుకుంటున్నారు. ఏది అడిగినా ఇస్తుంది, డెఫినెట్గా ఇస్తుంది. ఫస్ట్ దానికంటే ముందున్న ఎలిజిబిలిటీకి తగ్గట్టుగా నీకు ఇస్తుంది.
మీరు 1,00,000 రూపాయల జాబ్ కోసం ప్రయత్నం చేశారు, మీకు అన్నీ ఉన్నాయి, కానీ ఎక్స్పీరియన్స్ లేదనుకో, సర్టిఫికేట్లు ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ లేదనుకోండి, మీ ఎక్స్పీరియన్స్కి తగ్గట్టుగా ఏ జాబు వస్తుందో, మీరు ఫ్రెషర్ అనుకోండి, ఇప్పుడే వచ్చారు, అయినా కానీ మీకు 1,00,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంది, కానీ ఒక 50,000 జాబ్ ఇస్తుంది ఫస్ట్. ఎందుకు? నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి. మీకు ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇక్కడ. మనం ఏదైనా కోరుకుంటే అది ఇవ్వలేదు అంటే ఇంకోటి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మనం ఒక వస్తువు కొనడానికి వెళ్ళాం మార్కెట్లో. ఎప్పుడైనా ఇది బాగా గమనించండి ఈ ఎగ్జాంపుల్ని. ఆ వస్తువు కొన్నప్పుడు దానికి ఒక రేట్ చెప్పారు వాళ్ళు. తీసుకున్నప్పుడు మీరు అనుకున్నారు దీన్ని ఒక 60%కి అయితే నేను కొంటాను, 100 రూపీస్ చెప్పాడు అనుకుందాం. మీరు 60 రూపీస్కి అయితే కొంటాను అని అనుకున్నారు. అతను ఏమన్నాడు, నీ మొహం అద్దంలో చూసుకున్నావా అన్నాడు అనుకుందాం. అంత మాట అన్నాడు అనుకోండి, నైదైతే నయాత అంటే మనకు ఈను ఇది కుదరదు రాదు అన్నట్లుగా చెప్పాడు. అప్పుడు మీరు ఆలోచించాల్సింది, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అది మీకు సూటబుల్ కాదు, అది మీది కాదు. అయినా కానీ మీకు కావాలనిపిస్తుంది, అది తీసుకోవాలనిపిస్తుంది. యూనివర్స్ అతని రూపంలో వద్దని చెప్తుంది. దీన్ని మీరు గుర్తించాల. మీకు అంతకన్నా వాల్యుబుల్ వస్తువుని యూనివర్స్ మీకోసం సిద్ధంగా ఉంచింది వేరే చోట. ఈ ఎగ్జాంపుల్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మీరు ప్రస్తుతానికి టెంపరీగా బాధపడతారు వాడు ఇచ్చిన ఆన్సర్కి. ఎందుకు వస్తారమ్మా పొద్దున్నే ఇలాంటి వాళ్ళు అంటాడు, 60 రూపాయలకి ఏం రాదు పో అని అంటాడు. అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో మీకు ఇలాంటి విషయం, ఇలాంటి అనుభవం ఎదురై ఉంటుంది. మరి ఎందుకు వాడు అలా అన్నాడంటే నీకు అంతకన్నా మంచి వస్తువు అక్కడ ఇస్తుంది అని, వస్తుంది అని. మీరు అతను చెప్పిన మాటను పట్టుకొని కనుక మీరు బాధపడుతూ ఉంటే మీకు అదే ఫ్రీక్వెన్సీ, మీరు అదే ఫ్రీక్వెన్సీలో ఉంటారు. ఆ ఫ్రీక్వెన్సీని దాటి ముందుకెళ్ళాలి అంటే, ఓ ఇక్కడ నాకు ఫలితం రాలేదు అంటే నాకు ఇంకొక చోట ఏదైనా మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆ జాబ్ దగ్గరికి వద్దాం. 1,00,000 రూపాయలు అడిగితే 50,000 ఇవ్వలేదు కదా. 50,000 జాబ్లో నువ్వు చేరినప్పుడు అక్కడ ఉండేటటువంటి ఫ్రెండ్ సర్కిల్, కొలీగ్స్, అక్కడ బాస్, నీ వర్క్కి ఇంప్రెస్ అయ్యి ఇంకొక పెద్ద కంపెనీలో ఇక్కడ నీకు విశ్వం నీకు ఇక్కడ సూటబుల్ కాదు, ఇది నేను వేరే చోట రిఫర్ చేస్తాను అని చెప్పి నిన్ను వేరే చోట పంపించేస్తాడు. నీకు ఈసారి ప్యాకేజ్ మారిపోతుంది, 2 lakhs per month వస్తుంది. నువ్వు దీనికి చేయవలసింది ఏంటి అని అతను, నువ్వు ఒక అప్లికేషన్ నేర్చుకో, ఏ టూల్స్ నేర్చుకో, దీనికి యాడ్ చేసుకో, ఒక 3 months 6 months నువ్వు దీని మీద వర్క్ చేయి, ఆ తర్వాత నువ్వు వెళ్ళిపో అంటే యూనివర్స్ నీకు మేలు చేసిందా లేదా? ఇది positive thinking, 100% belief in universe. ఈ విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీకు ఇస్తూ ఉంటుంది, కానీ నాకేంటి రావట్లేదు అని ఎదురు చూస్తూ ఉంటారు మీరు. ఏది ఇచ్చిందో అది తీసేసుకోవాలి ఫస్ట్. ఫస్ట్ యాక్సెప్టెన్స్ ఉండాలి. ఈ వీడియోలో మీరు నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటంటే యాక్సెప్ట్ ఎవ్రీథింగ్. ఏది ఇచ్చినా యూనివర్స్ ఇచ్చింది, ఎస్ వెరీ గుడ్, నాకు ఇప్పుడు ఈ కలర్ ఇచ్చింది, ఓకే వెరీ గుడ్ ఫైన్. నేను బ్లూ కలర్ కావాలి అని అడిగాను అనుకో, బ్లూ కలర్ వచ్చేటప్పుడు వస్తుంది, నీకెందుకు ఇప్పుడు, ఇప్పుడు తీసుకో, ఎల్లో ఉంది కదా తీసుకో, ఫైన్. బ్లూ కలర్ వచ్చినప్పుడు తర్వాత అది తీసుకో. యూనివర్స్కి మనందరికంటే కూడా ఎక్కువ తెలుసు. Why? Because universe intelligence is unlimited, human intelligence is limited. This is the secret. దీన్ని గుర్తించండి. యూనివర్స్ నుంచి మీరు ఏమేమి పొందాలనుకుంటున్నారో అవి పొందడానికి యూనివర్సల్ ఇంటెలిజెన్స్ని మీరు విశ్వసించండి. 100% faith and belief on universal intelligence. Thank you, love you. Me Vishwam master.